ధృతరాష్ట్రుడి అంధత్వం రాజ్యానికి వారసత్వం విషయంలో ఆందోళనగా మారుతుంది. భీష్మ ధృతరాష్ట్రుడికి సరైన వధువును వెతుకుతాడు. ఇది రాజ్యం భవిష్యత్తును బలపరుస్తుంది. భీష్మ గాంధారి గురించి వింటాడు. ఆమె మంచి గుణాలు మరియు జ్ఞానం కలిగిన రాజకుమార్తె. భీష్మ గాంధారాకు ప్రయాణించి గాంధారి తండ్రి సుబలును కలుస్తాడు. భీష్మ ధృతరాష్ట్రుడి వివాహానికి గాంధారిని వివాహం చేసుకోవాలని ప్రతిపాదన చేస్తాడు, రెండు రాజ్యాల ప్రయోజనాలను వివరించడం. సుబలు ఈ ప్రతిపాదనను గాంధారితో చర్చించి ఆమె సంతోషంగా అంగీకరిస్తుంది. గాంధారి ధృతరాష్ట్రుడి అంధత్వాన్ని పంచుకోవడానికి తనను తాను కండరించడం నిర్ణయించుకుంది. వివాహం అంగరంగ వైభవంగా జరుపబడుతుంది. గాంధారి హస్తినాపురానికి చేరుకుని రాజకుటుంబం ఆమెను స్వాగతిస్తుంది. ధృతరాష్ట్రుడు మరియు గాంధారి వారి జీవితం ప్రారంభిస్తారు. గాంధారి అన్ని విషయాల్లో అతనికి మద్దతు ఇస్తుంది. కుంతి కుంతిభోజ రాజు కుమార్తెగా తన భక్తి మరియు గుణాల కోసం ప్రసిద్ధి చెందింది. దుర్వాస మహర్షి కుంతిభోజ రాజు అంగలంకారానికి విచ్చేసి కుంతి సేవలతో సంతోషించిపోతాడు. బహుమతిగా దుర్వాస మహర్షి కుంతికి ఏదైనా దేవతను పిలిచి సంతానాన్ని పొందే దైవిక మంత్రం ఇస్తాడు. కుంతి ఆ మంత్రశక్తిని తెలుసుకోవాలని సూర్యదేవుని పిలుస్తుంది. సూర్యదేవుడు కుంతి ముందు ప్రత్యక్షమై ఆమెకు కుమారుడిని కర్ణుని ఆశీర్వదిస్తాడు. కర్ణుడు దైవిక కవచాలు మరియు కుండలాలతో జన్మిస్తాడు. ఇది అతని దివ్య వంశం యొక్క సంకేతం. సమాజపు నిబంధనలు వల్ల కుంతి ఆ బిడ్డను ఉంచుకోలేనని తెలుసుకుని భయం మరియు దుఃఖంతో నిండిపోతుంది. కుంతి బిడ్డ కర్ణుని బుట్టలో ఉంచి నదిలో ప్రవహిస్తుంది. ఒక సారథి అధిరథుడు మరియు అతని భార్య రాధ కర్ణుని కనుగొని తమ కుమారుడిగా దత్తత తీసుకుంటారు. కర్ణుడు తన రాజవంశం తెలియకుండా తన స్వంత గుర్తింపుతో మరియు విధితో పెరుగుతాడు. పాండు, ధృతరాష్ట్రుడి తమ్ముడు, హస్తినాపురానికి రాజుగా ఎంపిక చేయబడుతాడు. పాండు తన ధైర్యానికి ప్రసిద్ధి చెందాడు మరియు తన ప్రజల మరియు సహచరుల ద్వారా గౌరవించబడుతాడు. భీష్మ రాజవంశం బలపడేలా పాండు కోసం సరైన వధువును వెతుకుతాడు. కుంతి యొక్క గుణాలను గురించి తెలుసుకుని పాండుకి పెళ్లి చేసేందుకు ఆమెను సూచిస్తాడు. పాండు మరియు కుంతి రాజమహిమలతో కూడిన వేడుకలో పెళ్లి చేసుకుంటారు. కొద్ది కాలంలోనే పాండు మాద్రిని మరొక వివాహం చేసుకుంటాడు. తద్వారా రాజకుటుంబం మరింత కలుసుకుంటుంది. పాండు, కుంతి మరియు మాద్రి రాజ్యంలో న్యాయంగా పాలిస్తూ సామరస్య జీవితాన్ని గడుపుతారు. ఒక వేట యాత్రలో పాండు తప్పుగా ఒక ఋషిని చంపుతాడు. అతను పాండును శపిస్తాడు.
ఈ శాపం కారణంగా పాండు సంతానాన్ని పొందలేడనే నిబంధన వృద్ధి చెందుతుంది. దాంతో పాండు తన రాజ్యాన్ని విడిచి పోవలసి వస్తుంది. పాండు, కుంతి మరియు మాద్రి అరణ్యంలో తపస్సు చేయడానికి వెళ్లి జీవితం గడుపుతారు. గాంధారి గర్భవతిగా మారిన సమయంలో ఆమె చాలా కాలం పాటు ప్రసవం కాలేదు. ఈ పరిస్థితి ధృతరాష్ట్రుకు బాధను కలిగించింది. అదే సమయంలో కుంతి, పాండు, మాద్రి అరణ్యంలో నివసిస్తూ సాధువుల ఆశీర్వాదంతో ప్రశాంత జీవితం గడుపుతున్నారు. ఒకరోజు పాండు కుంతిని దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రాన్ని గుర్తుచేసి ఆ మంత్రాన్ని ఉపయోగించి పుత్రులను పొందాలని సూచించాడు. కుంతి దుర్వాస మంత్రం స్మరించి మొదట ధర్మదేవతను ఆహ్వానిస్తుంది. ధర్మదేవుడు ఆమెకు ఆశీర్వాదంగా పుత్రుడిని ప్రసాదిస్తాడు. ఈ పుత్రుడు ధర్మరాజుగా జన్మిస్తాడు. అతను న్యాయం, ధర్మానికి మార్గదర్శిగా మారతాడు. ఈ విధంగా ధర్మరాజు పాండు, కుంతుల మొదటి పుత్రుడిగా జన్మించాడు. ఆయన సద్గుణాల కారణంగా భవిష్యత్తులో పెద్ద పాత్ర పోషిస్తాడని అందరూ విశ్వసించారు. నీతిమంతమైన జీవితానికి న్యాయం, ధర్మం బలమైన ఆధారాలు అని ఈ ఘట్టం ద్వారా మనకు తెలుస్తుంది. కుంతి దుర్వాస మహర్షి ఇచ్చిన పవిత్ర మంత్రాన్ని జపిస్తూ వాయుదేవుని ఆహ్వానిస్తుంది. వాయుదేవుడు ఆమె ముందుకు వచ్చి ఆమెకు ధైర్యం మరియు శక్తిని ఆశీర్వదిస్తాడు. అనంతరం అరణ్యంలో ఒక ప్రకాశవంతమైన బిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డ భీముడు పాండవులలో రెండవవాడిగా అవతరించాడు. ఆ సమయంలో పరిసరాలు శాంతితో నిండిపోయాయి. పాండు ఆ బిడ్డను గుండెకు హత్తుకుని ఆనందంతో తల్లి కుంతితో కలిసి ఆనందం పంచుకుంటాడు. ఇదే సమయంలో హస్తినాపురంలో గాంధారి చాలా కాలం తరువాత ప్రసవం చేస్తుంది. కాని ఆమెకు ఒక మాంసపు గడ్డ జన్మిస్తుంది. దానితో అందరూ ఆశ్చర్యపోతారు. వేదవ్యాసుడు అక్కడికి చేరుకుని ఆ మాంసపు గడ్డను 100 ముక్కలుగా కోసి వాటిని నెయ్యి పూర్ణమైన కుండల్లో ఉంచాలని సూచిస్తాడు. మొదటి కుండ పగిలి దుర్యోధనుడు జన్మిస్తాడు. అతని జన్మ సమయంలో ఆకాశంలో అపశకునాలు కనిపిస్తాయి. విదురుడు ధృతరాష్ట్రునికి ఆ అపశకునాల గురించి హెచ్చరిస్తూ భవిష్యత్తులో యుద్ధానికి కారణం అవుతుందన్నది చెబుతాడు. అరణ్యంలో భీముడు త్వరగా ఎదుగుతూ తన అద్భుతమైన శక్తిని ప్రదర్శిస్తాడు. ఒక చిన్న సింహంతో తలపడి దానిని కుదిపి చూపిస్తాడు. హస్తినాపురంలో దుర్యోధనుడి జన్మోత్సవం ఘనంగా జరుపుకుంటారు. కాని గాంధారి అపశకునాల గురించి ఆందోళనతో ఉంటుంది. ఈ ఘట్టంలో భీముడి దేవప్రసాదంగా జననం, దుర్యోధనుడి అపశకునాలతో కూడిన జననం భవిష్యత్తులో జరిగే పాండవుల మరియు కౌరవుల మధ్య యుద్ధానికి మూలం అవుతాయని సూచిస్తుంది.
Please subscribe my channel.